Hello friends, welcome to my YouTube channel Explore Our Culture. ఇప్పుడు మీరు చూస్తున్నది చిక్క తిరుపతి టెంపుల్. దీని గురించి ఒక మాటలో చెప్పాలంటే ఇది మహాభారత టైంలో నిర్మించిన టెంపుల్. ఇంకా స్పెషల్గా చెప్పాలంటే అగ్నిదేవుడు వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించిన టెంపుల్ కూడా ఇదే. ఇప్పుడు మీరు చూస్తున్నది రాజగోపురము ఈ టెంపుల్కి. సో ఇది బంగారు రంగుతో ఉంటుంది గోపురం అంతా. సో ఈ రాజగోపురం ప్రధాన ద్వారం నుంచి చూస్తే చిక్క తిరుపతి టెంపుల్ మెయిన్ ద్వారం కనిపిస్తూ ఉంటుంది. చూడటానికి చూడముచ్చటగా కనిపిస్తూ ఉంటుంది ఇది. సో ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఇది సాటర్డే కాబట్టి జనాలు కొంచెం ఎక్కువగానే ఉన్నారు. సో కొన్ని గూగుల్లో రివ్యూస్ చూసిన తర్వాత ఇక్కడ తిరుమల లడ్డు ఇస్తారని చెప్పారు. అదే ఆశతో వెళ్ళాను, కానీ తర్వాత నిరుత్సాహపడ్డాను. సరే ఎలాగూ చిక్క తిరుపతి ఆ తిరుమలకి వెళ్ళలేకపోయాం, కనీసం చిన్న తిరుపతికైనా వెళ్దామని చెప్పేసి బైక్ తీసుకొని మార్తల నుంచి బయలుదేరేసరికి 25 కిలోమీటర్స్ ఉంది. సో సరే పద ఒకరోజు వన్ డే అవుటింగ్ అలా అనేసి వెళ్ళిపోయాను. ఇప్పుడు మీరు చూస్తున్నది మెయిన్ రాజగోపురము. సో కొంచెం స్లోగా నిదానంగా వీడియో తీశాను నేను. ఇక్కడ మెయిన్ రాజగోపురానికి కుడివైపు ఎడమవైపు రెండు ఏనుగులు ఉంటాయి. సో మెయిన్ రాజగోపురం ప్రవేశ ద్వారం చూస్తే చిక్క తిరుపతి మెయిన్ టెంపుల్ అంటే ఓల్డ్ టెంపుల్ బంగారు పోతులో కనిపిస్తూ ఉంటుంది. ఓకే, మీరు అక్కడ జనాలు చూస్తున్నారు కదా, ఆ జనాలు ఇక్కడ ఎంటర్ అవ్వగానే ఈ బంగారు పొత్తుతో వెంకటేశ్వర స్వామి ప్రధాన ఆలయం కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ చూస్తున్నట్లయితే ఇక్కడే ఎంటర్ అయిన తర్వాత ఎడం వైపు టెంకాయలు కొట్టే స్థలం ఉంటుంది. ఇక్కడ అందరూ వారి కోరికలు మొక్కుకొని టెంకాయలు కొడుతూ ఉంటారు. సో ఇది చిక్క తిరుపతి మెయిన్ టెంపుల్ యాక్చువల్గా. ఓకే, ఆ టెంపుల్కి మెయిన్ ఎంట్రీలోకి వెళ్ళేటప్పుడు ఇలా ఒక షార్ట్ తీసాను. సో అది ఏంటంటే మెయిన్ టెంపుల్, ప్రధాన గోపురము, రాజగోపురము అన్నీ కలిపి ఒకే దాంట్లో కనిపిస్తున్నాయి.